నల్గొండ జిల్లా చండూరు పట్టణంలో శనిగరువు సుందరీకరణ పనులకు మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి శంకుస్థాపన చేశారు. అనంతరం స్థానిక నాయకులతో కలిసి చెరువు కట్టను పరిశీలించారు. పనులు వేగంగా పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు.
ఆడ అలుగు ఉంటుంది సార్, అలుగు చివరిలో ఉంటుంది సార్.
ఊర్ధ్వం జగాతు భేషజం షన్నో హస్తు ద్విపదేః.
ఇట్లారా జర వెనకకు రా, ఇట్లారా బ్రహ్మనా ఇట్లారా.
Sir okay right sir.
Ashok జర కొంచెం వెనకకు పోరా.
Sanjay okay sir.
అది కట్టభూమి అయినా సరే దీని కింద ఎంత ఉంది? దీనికి చెరువు కింద మొత్తం
చెరువు సబ్మర్జెన్సీ వచ్చేసి మనకు sixty five acres sir. Original ఆయకట్టు ముప్పై ఐదు ఎకరాలు ఉండే సార్. ఇప్పుడు దీనిలో ఏంటంటే మనకు లేదు సార్, టౌన్ అయిపోయింది సార్.
ఆయకట్ట మొత్తం టౌన్ అయిందిగా.
ఇది capacity two point one one M C F T sir, చిన్నది, చాలా చిన్నది సార్. తర్వాత ఈ బండ్.